అరే హాలిడేస్లో అండమాన్ పోదామా? అండమాన్ దేనికిరా? అక్కడ లావాలో ఈత కొడతావా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
సార్ సార్ ఏంటి సార్ అది?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అండమాన్లో లావానా? లావా ఎక్కడుందిరా అండమాన్లా? అండమాన్లో లావా ఎక్కడుందా?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఉమ్?
అక్కడుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
దాని గురించి చెప్పే ముందు ఆడియన్స్కి నా నాలుగేళ్ల ముందటి ఫోటో చూపెట్టని. అది పంతొమ్మిది వందల యాభై మూడు.
అది పంతొమ్మిది వందల యాభై మూడు.
తాత, అంత టైం లేదు.
Barren Island, Andaman and Nicobar islands ఇది ఒక ఐలాండ్. India లో ఉన్న ఒకే ఒక యాక్టివ్ volcano ఇదే.
చేయలేవా?
నార్మల్గా volcanoes three types: active volcano, dormant volcano, extinct volcano. Active volcano అంటే ఇది రెగ్యులర్గా ఎరప్ట్ అవుతూ ఉంటుంది. దీంట్లో వాల్కెనిక్ యాక్టివిటీ చాలా ఎక్కువగా జరుగుతుంది, అందుకే దీన్ని యాక్టివ్ volcano అని అంటారు. ఇది చాలా ప్రమాదకరమైన volcano అని చెప్పొచ్చు. డార్మెంట్ volcano, దీన్నే స్లీపింగ్ volcano అని కూడా అంటారు. డార్మెంట్ volcano అంటే చాలా సంవత్సరాల నుండి ఇది ఎరప్ట్ కాలేదు, కానీ ఫ్యూచర్లో ఎరప్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అందుకే దీన్ని స్లీపింగ్ volcano అని కూడా అంటారు. ఎక్స్టింక్ట్ volcano, ఎక్స్టింక్ట్ అంటే చనిపోయిందని అర్థం. ఈ వాల్కెనోస్లో చాలా సంవత్సరాల నుండి ఎరప్ట్ కావడం లేదు, ఇంకా ఫ్యూచర్లో కూడా ఎరప్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. దీంట్లో volcano యాక్ట్ వాల్కెనిక్ యాక్టివిటీ చాలా తక్కువగా ఉండడం వల్ల ఇది ఫ్యూచర్లో ఎరప్ట్ కాదని చెప్తుంటారు. ఈ barren island కూడా యాక్టివ్ volcano కాబట్టి ఇక్కడ ఎవరు ఉండరు, కొన్ని జంతువులు తప్ప. అరే అయితే మనం పోదాం. అంతకన్నా తొందర పడకు, రెస్ట్రిక్టెడ్ ఏరియాలు ఉంది, అక్కడ పోవాలంటే మనల్ని అల్లరి చేయరు. ఈ volcano ఎయిటీన్ ఫిఫ్టీ టూలో ఎరప్ట్ అయ్యి నైన్టీన్ నైన్టీ వన్ వరకు అసలు ఎరప్టే కాలేదు. నైన్టీన్ నైన్టీ వన్లో ఎరప్ట్ అయ్యి చాలా పెద్ద విధ్వంసం సృష్టించింది. అప్పుడు నైన్టీన్ నైన్టీ త్రీలో ఇది ఎంత డ్యామేజ్ చేసింది అని కొందరు ఎక్స్పర్ట్స్ అక్కడికి పోయిర్రు అన్నమాట. అక్కడ వీళ్ళు ఫియరీ గోట్స్ అనే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ గోట్స్ని చూసారు. ఆ గోట్స్ జనరల్గా మన India లో ఉండవు అన్నట్టు, అవి ఆస్ట్రేలియా అట్లాంటి చోట్లలో ఉంటాయి. కానీ వీళ్ళు ఇక్కడికి ఎలా వచ్చాయి అని అనుకుంటుంటే దాని గురించి తెలుసుకుంటే అప్పుడు బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వాళ్ళు ఒక షిప్లో వచ్చి అప్పుడు ఆ గోట్స్ని ఇక్కడ వదిలి వెళ్ళారంట. అప్పటి నుండి ఆ గోట్స్ అట్లనే ఉండిపోయినాయి. నైన్టీన్ నైన్టీ వన్లో ఇది ఎరప్ట్ అయినప్పుడు చాలా వరకు పక్షులు అంతరించిపోయాయంట. సో ఇది barren island గురించి. లావాలు ఈత కొడతావా అంటే నేను ఏమో అనుకున్నా. ఈ అండమాను నికోబారు మనకి ఎందుకు కానీ సప్పుడు చేయకుండా గోవాలో బీచ్లు బాగుంటాయంట, గోవా పోదాంపా.
ఇది రియలైజేషన్. ఎస్.
ఒకవేళ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.